Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకి అదిరిపోయే శుభార్త చెప్పిందండి. రాష్ట్రంలో ఈ మూడు పథకాల ద్వారా డ్వాక్రా మహిళల ఖాతాలో అమౌంట్ అయితే జమ చేయబోతుందండి. ఈ యొక్క డబ్బులు పొందాలంటే ఈ మూడు పథకాల ద్వారా మీ దగ్గర ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, ఏ మూడు పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు జమ చేయబోతుంది, ఎవరెవరికి ఈ యొక్క డబ్బులు వస్తాయి అనేది వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఇన్ఫర్మేటివ్గా అయితే ఉండబోతుంది. అదేవిధంగా ప్రభుత్వం నుంచి ఏ సంక్షేమ పథకం సంబంధించిన మనకి అప్డేట్ వస్తే కనుక వీడియోలో అయితే ఫస్ట్ గుండా మనం అయితే వీడియో చేసి అయితే తెలుపుతున్నామండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఇప్పటికే కూటమి ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలు అయితే రిలీజ్ చేసిందండి. ముఖ్యంగా సూపర్ 6లో భాగంగా ఈ యొక్క పథకాలన్నీ కూడా తీసుకొచ్చిందండి. అయితే సూపర్ 6లో ప్రధానంగా ఇంకొక పథకం అయితే పెద్ద పథకం అయితే ఉందండి. ఈ యొక్క పథకం ఎప్పుడు తీసుకొస్తారు అని చెప్పేసి మహిళలు ఎంతగానో వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇది మహిళలందరికీ కూడా చాలా బెనిఫిట్ చేకూర్చే పథకం అండి. గతంలో చూసుకుంటే కనుక వైఎస్ఆర్ చేయూత అనే పేరుతో అయితే ఈ యొక్క స్కీమ్ అయితే వచ్చిందండి. సేమ్ స్కీము మళ్ళీ ఇప్పుడు పేరుతో అయితే వచ్చింది. Aada Bidda Nidhi పేరుతో అయితే ఈ స్కీమ్ అనేది రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల కూడా వారి ఖాతాలు అయితే 1500 అయితే జమ చేస్తూ ఉన్నారంటే ఈ రకంగా చూసుకుంటే సంవత్సరానికి 18,000 అనేది ఈ స్కీమ్ ద్వారా ఒక్కరికైతే ఒక్క మహిళకైతే ఎలిజిబిలిటీ ఉన్న మహిళకైతే డబ్బులు అయితే 18,000 అనేది ఒక సంవత్సరం అయితే పొందొచ్చండి. ప్రతి నెల కూడా 1500 జమ చేస్తారు కాబట్టి ప్రతి నెల 1500 చొప్పున సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాలు గాను 90,000 అనేది ఈ స్కీమ్ ద్వారా అయితే డబ్బులు అయితే పొందొచ్చండి. అయితే Aada Bidda Nidhi పథకం స్కీమ్ అనేది ఎవరికి ఇస్తున్నారంటే 18 సంవత్సరాలు దాటిన వారికి, అదేవిధంగా 59 సంవత్సరాలు ఉన్న వారికి అయితే ఇస్తున్నారండి. 59 సంవత్సరాలు మీరు కంప్లీట్ చేసుకున్న 60 సంవత్సరాల్లోకి వెళ్ళారనుకోండి మీకైతే స్కీమ్ అయితే ఇవ్వరండి. అదేవిధంగా 18 సంవత్సరాల్లో మీరు ఉన్నారనుకోండి 18 సంవత్సరాలు ఉన్న వారికి అయితే ఇవ్వరండి. 18 సంవత్సరాలు దాటి 19 సంవత్సరాలు అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. అలా ఈ మధ్యలో ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క స్కీమ్ అనేది వర్తిస్తుందని చెప్పేసి ఇక్కడైతే చెప్తున్నారు. అదేవిధంగా Aada Bidda Nidhi పథకం అనేది రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో అదేవిధంగా అగ్రవర్ణ పేదల్లో కూడా ఇక్కడ లేనంటి వారు ఉంటారు కదండి, అలాంటి వారు కూడా అయితే ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే ప్రాపర్లీ చూసుకుంటే కనుక పర్టికులర్గా వారికి అయితే వేరే స్కీమ్ తీసుకొస్తారని చెప్పేసి చాలా మంది అయితే చెప్తున్నారు. కానీ ఇప్పుడైతే ప్రభుత్వం వేరే స్కీమ్ తీసుకొచ్చేంత ఏదైతే చేయట్లేదండి. కాబట్టి చాలా వరకు ఏంటంటే గతంలో ఇచ్చిన మాదిరిగానే ఇప్పుడు కూడా మనకి ఏంటంటే ఈ యొక్క స్కీమ్ అనేది ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉంటారో వీరందరికీ సంబంధించి అయితే ఈ స్కీమ్ అయితే ఇవ్వబోతున్నారండి. సో మిగతా వారు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తే కనుక వారు కూడా అప్లై చేసుకుంటారు. మస్ట్ అండ్ షుడ్గా ఈ స్కీమ్ డబ్బులు పొందాలంటే సో కంపల్సరీ మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 లక్షల కన్నా తక్కువ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. బిలో పావర్టీ లైన్లో ఉండవలసి అయితే ఉంటుందండి. అప్పుడే బిలో పావర్టీ లైన్లో ఎవరైతే ఉంటారో వారికి వైట్ రేషన్ కార్డు ఉంటుంది కండి, ఆ వైట్ రేషన్ కార్డు చూసుకుంటే అయితే ఈ స్కీమ్ని అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఈ వైట్ రేషన్ కార్డు కంపల్సరీ ఉండాలంటే వైట్ రేషన్ కార్డులో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో ఆ రేషన్ కార్డులో తల్లి అన్నా కావచ్చు, అదేవిధంగా కూతురన్నా కావచ్చు, అప్లై అయితే చేసుకోవచ్చండి. ఎవరో ఒక్కరికి మాత్రమే ఈ యొక్క స్కీమ్ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఒక కుటుంబానికి సంబంధించి ఒక్కరు మాత్రమే అప్లై చేసుకోగలుగుతారు. ఒకవేళ మీరు అప్లై చేసుకుంటే కనుక మీ కూతురికి రాదు. అదే ఒకవేళ మీ కూతురు పేరు మీద అప్లై చేసుకుంటే కనుక మీకు రాదు. ఈ విధంగా అయితే మహిళల పేరు మీద అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ స్కీమ్ అయితే ఒక్కరికి సంబంధించి అయితే డబ్బులు అయితే వేస్తుందండి. అయితే ఈ స్కీమ్ అనేది ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే అన్ని స్కీమ్స్ తీసుకొచ్చిందండి. ఈ స్కీమ్ కూడా తీసుకొస్తే కనుక సూపర్ 6 కంప్లీట్ అయిపోద్ది అని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ఈ స్కీమ్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావాలని చెప్పేసి అయితే బ్యాక్గ్రౌండ్లో ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేయాలని చెప్పేసి అయితే అధికారులకైతే గతంలోనే ఆదేశాలు అయితే జారీ చేసిందండి. దీనికి సంబంధించి మార్గదర్శకాలు ఏ రకంగా ఉండబోతున్నాయి అనేది ఇప్పుడు ఒకసారి చూద్దాం. దాని తర్వాత ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి అనేది కూడా తెలుసుకుందామండి. పర్టికులర్గా ఈ స్కీమ్కి సంబంధించి మార్గదర్శకాలు ఏ రకంగా ఉండబోతున్నాయంటే ఫస్ట్ గుంట మనకి 6 స్టెప్ వాల్యుయేషన్ అనేది కండక్ట్ చేస్తారండి. ఈ 6 స్టెప్ వాల్యుయేషన్లో మనం రేషన్ కార్డ్ ఇచ్చిన తర్వాత అప్లై చేసుకున్న తర్వాత మనకి అప్లై చేసుకున్నప్పుడు రైస్ కార్డ్ అయితే చాలా ఇంపార్టెంట్ అండి. ఆ రైస్ కార్డులో ఎంతమంది అయితే మెంబర్స్ ఉన్నారో ఆ మెంబర్స్ యొక్క యాన్యువల్ ఇన్కమ్ ఎంత అని చెప్పేసి చెక్ చేస్తారు. అదేవిధంగా కుటుంబం ఓవరాల్గా ఎంత సంపాదిస్తుందని చెప్పేసి చూస్తారు. ఇక అదేవిధంగా మంత్లీ ఎర్నింగ్ చూసుకుంటే కనుక 12,000గా అయితే సిటీలో అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. విలేజ్లో చూసుకుంటే కనుక 10,000గా ఉండవలసి అయితే ఉంటుందండి. ఈ రకంగా ఉండవలసి అయితే ఉంటుంది. ఓవరాల్గా చూసుకుంటే కనుక యాన్యువల్ ఇన్కమ్ అనేది మొత్తం మీద 3 లక్షలు అనేది దాటకూడదండి. కుటుంబం మొత్తం ఆదాయం కూడా 3 లక్షలు అనేది దాటకూడదండి, గుర్తుపెట్టుకోండి. సో ఈ రకంగా చూస్తారండి. అదేవిధంగా విలేజ్లో చూసుకుంటే కనుక 2,50,000 అనేది దాటకూడదండి. ఈ రకంగా చూస్తారు. దీని తర్వాత కుటుంబంలో ఉన్నటువంటి అందరికీ కూడా పర్టికులర్గా ఏమన్నా వారి పేరు మీద అర్బన్ ప్రాపర్టీస్ ఏమన్నా ఉన్నాయని చెప్పేసి చెక్ చేస్తారండి. ఒకవేళ అర్బన్ ప్రాపర్టీ ఉంటే కనుక ఈ యొక్క ఉన్నటువంటి హౌస్ కానీ లేదా స్థలం కానీ 1000 చదరపు అడుగులు దాటకూడదండి. దానికన్నా తక్కువే ఉండవలసి అయితే ఉంటుంది. దీని తర్వాత వ్యవసాయ భూమి ఉన్నట్లయితే కనుక మాగాణి అయితే కనుక 2.5 ఎకరాలు, మెట్ట అయితే కనుక 10 ఎకరాల లోపు ఉండవలసండి. ఒకవేళ రెండు రకాల భూములు కలిగి ఉంటే కనుక రెండు కూడా ఒక 5 ఎకరాల లోపు అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఇలాగా ఎవరికన్నా కుటుంబంలో రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి ఉంటే కనుక ఈ రకంగా ఉండవలసి అయితే ఉంటుందండి. అదేవిధంగా మీ పేరు మీద కార్ అనేది ఏమన్నా పర్చేస్ చేసి మీ పేరు మీద రిజిస్ట్రేషన్ ఏమన్నా అయ్యిందా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు వైట్ బోర్డు ఉన్న కార్ అనేది ఇండివిజువల్గా పర్చేస్ చేస్తారండి. ఇంకా వైట్ బోర్డ్ కాకుండా మిగతా రకాల కార్స్, మిగతా రకాల వెహికల్స్, కార్స్ ఉంటాయండి. ఇవన్నీ ట్రావెల్స్ తిరిగి ఉంటాయి. అదేవిధంగా ఉపాధి నిమిత్తం ట్యాక్సీలు లాంటివి ఉంటాయి. అదేవిధంగా ట్రాక్టర్ ఉంటుంది, ఇంకా ఆటోలు ఉంటాయి. ఇవన్నీ కూడా మినహాయింపు అయితే ఇచ్చారండి. ఓన్లీ వైట్ బోర్డు ఉన్నటువంటి ఇండివిజువల్గా కార్ ఏమైనా పర్చేస్ చేసి మీ యొక్క ఆధార్ కార్డు పైన అది రిజిస్ట్రేషన్ అయ్యింది అనుకోండి, అప్పుడైతే ఈ యొక్క వెల్ఫేర్ స్కీమ్ పర్టికులర్గా ఆడబిడ్డ నిధి పథకం అనేది మీకైతే రాదండి. అదేవిధంగా మిగతా స్కీమ్స్ కూడా రావండి. అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ ఏమన్నా లాస్ట్ 2 ఇయర్స్లో ఏమన్నా మీరు ఏమైనా పే చేశారా, లేదంటే కనుక మీ యొక్క హిస్టరీ అనేది ఏమన్నా ఆన్లైన్లో చూపిస్తుందా, ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ కూడా స్కీమ్స్ అయితే వర్తించవండి. గవర్నమెంట్ ఎంప్లాయ్ కావచ్చు, అదేవిధంగా గవర్నమెంట్ పెన్షనర్ కావచ్చు, వారికి కూడా ఈ యొక్క వెల్ఫేర్ స్కీమ్స్ రావండి. పర్టికులర్గా చెప్తున్నానండి, పర్టికులర్గా ఏ స్కీమ్ కూడా వీరికైతే రాదండి. అందరికీ కూడా ఈ స్కీమ్ అనేది ఎగ్జామ్షన్ అయితే వీరందరికీ కూడా ఈ స్కీమ్‌ని అయితే నిలుపుదల అయితే చేశారండి. సో, ఈ రకంగా ఏంటంటే 6 స్టెప్ వాలిడేషన్ అనేది బ్యాక్‌గ్రౌండ్‌లో అనేది వెరిఫికేషన్ అనేది అప్లై చేసుకున్న తర్వాత మీ యొక్క డాక్యుమెంట్స్ తీసుకున్న తర్వాత ఈ రకంగా వెరిఫై చేయడం అయితే జరుగుతదండి. ఇలా వెరిఫై చేసి ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో ఈ స్కీమ్‌కి సంబంధించిన డబ్బులు వారికి మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఎలిజిబిలిటీ లిస్టులోకి నేమ్ అయితే తీసుకొచ్చి ఇవ్వడం అయితే జరుగుతదండి. ఇక అప్లై చేసుకోవడానికి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి అనేది చూస్తే గనక, సో, అప్లై చేసుకోవడానికి మనకి ఆధార్ కార్డ్ కావాలి. దానికి ఫోన్ నంబర్ అనేది లింక్ అయితే చేయించుకోండి. దీని తర్వాత బ్యాంక్ అకౌంట్ అనేది కావాలి. ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది ఎన్‌పీసీఐ లింక్ అనేది చేయించుకోండి. అంటే మీరు రీసెంట్‌గా ఏదైనా అకౌంట్ ఓపెన్ చేసుకుంటే గనక దానికనేది ఎన్‌పీసీఐ లింక్ అనేది లింక్ అవుతుందండి. కాబట్టి దానికైతే ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది ఇవ్వచ్చు. లేదా మీకు ఆల్రెడీ ప్రీవియస్‌గా ఒక అకౌంట్ ఉంది. దానికి ఎన్‌పీసీఐ లింక్ అనేది చేయించుకోండి. ఆ అకౌంట్ అనేది ఇవ్వండి, సరిపోతుంది. సో, ఎన్‌పీసీఐ లింక్ అనేది మస్ట్ అండ్ షుడ్‌గా ఉండవలసి అయితే ఉంటుంది బ్యాంక్ అకౌంట్‌కి. లేదంటే గనక మీ యొక్క అకౌంట్‌లో అనేది డబ్బులనేది పడవండి, గుర్తుపెట్టుకోండి. సో, దీంతో పాటే మీకు caste, income, date of birth certificates అనేది రీసెంట్‌గా ఈ సంవత్సరం అప్లై చేసుకున్నవైతే పెట్టుకోండి. ఎందుకంటే ఓల్డ్ అనేవి పనిచేయవండి. న్యూ అనేది ఏర్పాటు చేసుకున్నది పెట్టుకోండి. దీని తర్వాత 2 పాస్‌పోర్ట్ సైజ్ ఫోటోస్ అయితే అవసరం అవుతాయండి. ఉంటే పెట్టండి. ఇక్కడ ఎడ్యుకేషన్ అనేది మ్యాండేటరీ అయితే కాదండి. ఆప్షనల్ అండి. ఇదేమి అడగరు. మామూలుగా మినిమమ్‌గా ఏంటంటే ఈ డాక్యుమెంట్స్ ఉంటే సరిపోతాయండి. మీకు ఆధార్ కార్డు, రేషన్ కార్డు కూడా కంపల్సరీ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. రేషన్ కార్డు లేకుండా అసలు ఈ యొక్క స్కీమ్‌కి సంబంధించిన డబ్బులనేది మీకైతే రావండి. మస్ట్ అండ్ షుడ్‌గా రేషన్ కార్డు అయితే ఉండాలని చెప్పేసి అన్నారు. సో, బిలో పావర్టీ లైన్‌లో ఉన్న వారు మాత్రమే పిక్ చేస్తున్నారు కాబట్టి రేషన్ కార్డు అనేది కీ రోల్ అనేది ప్లే చేస్తదండి. కాబట్టి ఈ డాక్యుమెంట్స్ ఉంటే గనక మినిమమ్‌గా ఈ స్కీమ్‌కి అప్లై చేసుకోవడానికి అయితే సరిపోద్దండి. 2 పాస్‌పోర్ట్ సైజ్ ఫోటోస్ తీసుకుని గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ మీకైతే అప్లికేషన్ అయితే ఇస్తారండి అక్కడ. మీరైతే దాన్ని రాసేసి ఇవన్నీ కూడా జిరాక్స్‌లు పెట్టేసినట్లయితే గనుక బ్యాక్‌గ్రౌండ్‌లో వెరిఫై చేసుకుంటారు వాళ్ళు. వెరిఫై చేసుకున్న తర్వాత ఎలిజిబిలిటీ ఉంటే గనక మళ్ళీ మీకైతే ఎలిజిబిలిటీ లిస్ట్‌లో నేమ్స్ అనేది వచ్చిన తర్వాత ఇన్ఫార్మ్ చేస్తారు. దాని తర్వాత సో, మీరైతే తంబ్ అయితే వేయాల్సి అయితే ఉంటుందండి స్కీమ్ స్టార్ట్ అయిన తర్వాత. అప్పుడైతే రాష్ట్ర ప్రభుత్వం ఎగ్జాక్ట్‌లీ ఒక డేట్ అనేది పెట్టి ఆ ఆ తేదీ నుంచి అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే స్టార్ట్ చేస్తారండి. అలా స్టార్ట్ చేసి వరుసగా మీకైతే డబ్బులనేది ప్రతి నెల కూడా 1500 అనేది ఈ తేదీన జమ చేయడం అయితే జరుగుతది. ఈ రకంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులైతే జమ చేయబోతుందండి. మళ్ళీ మనకి దీనికి సంబంధించి కొన్ని ఆప్షన్స్ కూడా పెట్టే అవకాశం అయితే కనిపిస్తుందండి. అంటే ఒకేసారి డబ్బులు వేయాలా? లేదంటే గనక సగం సగం డబ్బులు వేయాలా? లేదంటే గనక ఇండివిడ్యువల్‌గా ప్రతి నెల డబ్బులు వేయాలా? ఇలా ఆలోచిస్తారండి. ఆలోచించి ఆ రకంగా కూడా ఇవ్వడం అయితే జరుగుతదండి. ఓకే. ప్రతి నెల ఇవ్వాలన్నా కూడా కొంచెం బర్డెన్ అవుతది కాబట్టి, సో, ఒక మనకి 2 నెలలు లేతే గనక 6 నెలలు అలాగా ఇచ్చినా మనం ఆశ్చర్యపోనవసరం లేదు. దీనిపైన మళ్ళీ ఆప్షన్స్ అయితే తీసుకొస్తారు. అయితే ఈ స్కీమ్ అనేది త్వరలో అయితే లాంచ్ చేస్తామని చెప్పారండి. ఎందుకంటే సూపర్ 6లో అన్ని పథకాలు కూడా కంప్లీట్ అయితే చేశారు. ఈ స్కీమ్ ఒకటే పెండింగ్ అయితే ఉందండి సూపర్ 6కి సంబంధించి. ఈ స్కీమ్ కూడా త్వరలో అయితే తీసుకొస్తామని చెప్పారు. కాబట్టి మహిళలు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా అన్నీ కూడా ఈ డాక్యుమెంట్స్ అన్ని కూడా ఏర్పాటైతే చేసుకోండి. ఇక దీని తర్వాత పర్టిక్యులర్‌గా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం కూడా తీసుకురాబోతుందండి రాష్ట్ర ప్రభుత్వం. ఈ పథకం ద్వారా ఎల్‌కేజీ నుంచి పీజీ వరకు చదువుతున్న పిల్లలు ఎవరైతే ఉంటారో డ్వాక్రా మహిళలు, డ్వాక్రా గ్రూప్‌లో ఉన్నటువంటి మహిళలు వారి యొక్క పిల్లలకి వారికైతే ఈ స్కీమ్ అనేది వర్తిస్తుందండి. ఎలాగంటే వారు చదువుతున్నప్పుడు వారు విద్యా ఖర్చుల నిమిత్తం వారికైతే లోన్ కింద 4% పైన అంటే 35 పైసల పైన వీరికైతే ₹1,00,000 వరకు కూడా లోన్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. డ్వాక్రా గ్రూప్‌లో ఉండి 10 మంది సభ్యులైతే ఉంటారు కదండీ ఒక డ్వాక్రా గ్రూప్‌లో. ఆ 10 మంది సభ్యులు కూడా మనిషికి 1,00,000 చొప్పున అయితే ఈ యొక్క లోన్ అనేది తీసుకోవచ్చండి. దీనికి ఇంట్రెస్ట్ అనేది తక్కువైతే పడుతుందండి. 35 పైసల పైన అయితే ఇస్తున్నారండి. అంటే 4% అని చెప్పేసి ఇంట్రెస్ట్ చెప్పారు. ఇక్కడ మామూలుగా డ్వాక్రా మహిళలు ఇండివిడ్యువల్‌గా లోన్స్ వారికి గ్రూపుల లోన్స్ తీసుకుంటారు కదండీ. ఆ లోన్స్ చూసుకుంటే గనుక ఇప్పుడు 11% అయితే ఇంట్రెస్ట్ అయితే పడుతుందండి. కానీ ఇది చూసుకుంటే గనుక 4% మీద వీరికైతే ఈ ₹1,00,000 అనేది ఇస్తున్నారండి. ఇది అప్లై చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే విద్యా ఖర్చుల నిమిత్తం ఇస్తుంది కాబట్టి ఈ ₹1,00,000 అనేది ఖర్చు పెట్టినప్పుడు దేనికైనా ఖర్చు పెట్టారని చెప్పేసి ఆ రిసిప్ట్స్ అనేది చూపించాలని చెప్పేసి అయితే ఇక్కడ క్లారిటీగా అయితే చెప్పారు. కాబట్టి దీంతో పాటు మీ యొక్క Aadhaar card, ration card, PAN card, bank account అనేది మీరైతే మీ యొక్క డ్వాక్రా అధికారులకు ఇచ్చినట్లయితే గనక ఈ లోన్‌కి సంబంధించిన డబ్బులు అనేది మీ అకౌంట్‌లో అయితే పడతాయి. దాని తర్వాత మీరు ఖర్చు పెట్టినటువంటి బిల్లులు చూపిస్తే సరిపోద్దండి. ఈ రకంగా గ్రూప్‌లో ఉన్నటువంటి 10 మంది సభ్యులు పొందొచ్చు. లేదంటే గనక ఎంతమందికి కావాలో అంతమంది అప్లై చేసుకుంటూ అయితే పొందొచ్చండి. ఈ రకంగా బెనిఫిట్స్ అయితే ఈ యొక్క ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం ద్వారా అయితే మీకైతే ఉంటుందండి. ఇక ఫర్దర్‌గా దీని తర్వాత చూసుకుంటే గనక అబ్నార్మల్‌గా డ్వాక్రా మహిళలకి సున్నా వడ్డీ పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొచ్చిందండి. ఎప్పటి మాదిరిగానే గతంలో చూస్తే గనక సున్నా వడ్డీ పథకం అనేది గత ప్రభుత్వం అయితే రిలీజ్ చేసిందండి. ఇప్పుడు కూడా సున్నా వడ్డీ పథకం అనేది 2025 సంవత్సరం సంబంధించి అయితే తీసుకురావాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. ఎందుకంటే డ్వాక్రా మహిళకి సున్నా వడ్డీ పథకం అనేది 10 లక్షల వరకు లోన్ తీసుకుంటే గనక ఆ 10 లక్షల పైన ఎంత ఇంట్రెస్ట్ అయితే అవుతుందో ఆ యొక్క ఇంట్రెస్ట్ మొత్తానికి సంబంధించి డబ్బులు అనేది జమ చేస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో కూటమి ప్రభుత్వం అయితే చెప్పిందండి. చెప్పినట్టుగానే రాష్ట్ర ప్రభుత్వం 2025 సంవత్సరం సంబంధించి కూటమి ప్రభుత్వం సున్నా వడ్డీ పథకాన్ని అయితే రిలీజ్ చేయాల్సి అయితే ఉంది. త్వరలో అయితే డ్వాక్రా మహిళలు యాక్టివ్‌గా ఎవరైతే లోన్లు తీసుకుంటూ కడుతూ ఉంటారో వారికి సంబంధించి అయితే బెనిఫిట్ అయితే చేకూరబోతుందండి. ఇక సున్నా వడ్డీ పథకం ద్వారా సున్నా వడ్డీ పథకం గురించి నేను డెడికేటెడ్‌గా ఒక వీడియో అయితే చేస్తానండి. ఇంకా ఇన్ డెప్త్‌గా మీకైతే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి సున్నా వడ్డీ పథకం ద్వారా ఎంత ఎంత ఇంట్రెస్ట్ డబ్బులు పడబోతున్నాయి ఏంటి అని చెప్పేసి మొత్తం వివరంగా అయితే చెప్తానండి. ఈ వీడియో ఇప్పటికే లెంత్ అయిపోయింది కాబట్టి నేనైతే చెప్తలేదు. ఇక ఈ పథకాలైతే ఈ సంక్షేమ పథకాలైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎగ్జాక్ట్‌లీ మహిళలకైతే తీసుకురాబోతుంది. ఈ ఈ పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.